హాయ్ అండి, వెదర్ చూసారా ఎంత కూల్ కూల్గా ఉందో. మరి ఇలాంటి కూల్ కూల్ వెదర్లో ఏదైనా హాట్గా హాట్గా తినాలి కదా. ఈరోజు నేను మిర్చి బజ్జీ, ఆనియన్ పకోడా ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా మిర్చీలను కట్ చేసేసుకోండి ఎడ్జెస్ని. తర్వాత ఒక మిర్చి తీసుకొని దాన్ని మిడిల్లోకి కట్ చేసుకొని అందులో ఉన్న విత్తనాలన్నిటినీ తీసేసుకోండి. ఎందుకంటే విత్తనాలు చాలా మంటగా ఉంటాయండి, అందుకని విత్తనాలు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అన్నిటికీ ఇలాగే అన్ని మిర్చీలకు కూడా చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక చిన్న సైజు రోల్ తీసుకొని అందులోకి టేబుల్ స్పూన్ వాము, 1 టేబుల్ స్పూన్ శనగపిండి, రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకొని కచాపచా దంచుకోండి. ఈ దంచుకున్న మిక్చర్ని మిర్చీలు కట్ చేసుకున్నాం కదండి, దాని మధ్యలో స్టఫింగ్గా పెట్టుకోండి. ఇలా అన్నిటికీ స్టఫింగ్గా పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల శనగపిండి వేసుకోండి. దానిలో వాము, ఉప్పు, బేకింగ్ సోడా మీ రుచికి సరిపడినట్టుగా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా జారుగా రావాలండి టెక్స్చర్ అనేది. మరీ జారుగా కూడా రాకూడదండి. నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా జారుగా ఉంటే బజ్జీలు బాగా వస్తాయండి, మంచి షేప్లో ఉంటాయి. తర్వాత కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని నూనె వేడయ్యాక బజ్జీలను శనగపిండి మిక్చర్లో ముంచుకొని డీప్ ఫ్రైలో వేసుకోవాలండి. చూడండి, నేను ఇలా చూపిస్తున్నా కదా, కొంచెం ఉబ్బుతూ ఉంటాయండి బజ్జీలు అనేవి. వీటిని అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే ఒక సైడే ఉంటే కనుక మాడిపోతాయండి. చూసుకొని తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఇలా వచ్చిన వాటిని మనం ఒక పక్కన ప్లేట్లోకి తీసేసుకుందామండి. తర్వాత పల్లీలను కూడా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక medium size onion, lemon cut చేసుకొని పెట్టుకున్నాం కదండి. వాటిని మిర్చిని మధ్యలో కట్ చేసుకొని ఈ మిర్చి ఆనియన్స్ని మరియు పల్లీలను మిక్చర్ లాగా పెట్టుకొని నిమ్మకాయ అనేది పిండుకోవాలండి బజ్జీ మీద. చాలా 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 టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనం ఆనియన్ పకోడా కూడా ఎలా చేసుకోవాలో చూసుకుందాము. ఒక కప్పు శనగపిండిలోకి బారుగా కోసుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలండి. దీనికి ఎక్కువ వాటర్ అయితే పట్టదండి మిక్స్ చేసుకోవడానికి, ఎందుకంటే ఆనియన్స్లో ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి మనకి ఎక్కువ వాటర్ అయితే పట్టదు. జోరుగా కూడా చేసుకోకూడదండి పిండి. నేను చూపించిన విధంగా ఇంత కొంచెం గట్టిగా ఉండాలి. ఇలా చేసుకున్న వాటిని డీప్ ఫ్రైలో ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న ముద్దలుగా వేసుకోండి.
మనకి చాలా సాఫ్ట్గా వస్తాయండి. లోపలంతా సాఫ్ట్గా, పైనంతా క్రంచీ క్రంచీగా ఉంటుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాక వాటిని తీసుకొని బౌల్లోకి వేసేసుకుందాము. చూడండి, ఎంతో టేస్టీగా ఆనియన్ పకోడా, మిర్చి బజ్జీ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.